Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు స్వీట్ రెసిపీ చేసుకున్నామండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది వెన్నెలాగా, సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చేసింది మన స్వీట్ రెసిపీ. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తున్నాను. వచ్చేసేయండి మన ఛానల్కి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది చేసుకునే విధానము ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మనము నేను ఒక టూ గ్లాస్ అండి, టీ గ్లాస్తో ఒక టూ గ్లాసు బియ్యము ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత సన్నగా కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి ఒక కప్పు తీసుకోండి. ఆ తర్వాత మిక్సీ గిన్నెలోకి ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని, అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది మన దోశల పిండిలాగా చాలా మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి, నేను కొబ్బరి ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చేసుకోండి. ఒకేసారి వాటర్ వేస్తే మనకి మెత్తగా ఉండదు కాబట్టి కొంచెం మనము కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత ఇంకొక గ్లాసు వాటర్ వేసేసి ఇది చక్కగా ఇలా కలిపేసుకొని దీన్ని స్ట్రైనర్ సహాయంతో వడగట్టేసుకోవాలి. ఇదిగోండి, వడగట్టే మనకి స్ట్రైనర్ సహాయంతో నేను వడగట్టేసుకుంటున్నాను చూడండి. ఇలాగా వడకట్టేసుకోండి. వడకట్టేసుకుంటే మనకి పిప్పంతా ఈ స్ట్రైనర్లో ఆగిపోతుంది. ఎందుకంటే ఇలాగే చేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు, కానీ మనం తింటున్నప్పుడు కొంచెం బరక బరకగా తగులుతుంది, మనకి వెన్నలాగా కరిగిపోతుంది. కాబట్టి ఈ స్వీటు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలాగా మనము స్పూన్ సాయంతో ఇలాగా ఒత్తుకుంటూ వీ పా ఇందులో నుంచి వచ్చిన ఈ పాలన్నీ మనం ఒక గిన్నెలోకి వేసుకున్నాము. బియ్యంలో నుంచి అలాగే కొబ్బరి ముక్కల్లోంచి వచ్చిన ఈ పాలు గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను నార్మల్ మీరు నార్మల్ బెల్లమైనా తీసుకోవచ్చు, లేదంటే ఆర్గానిక్ అయినా పర్లేదు. నేను రెండు తీసుకున్నాను, నార్మల్ బెల్లము తీసుకున్నాను, అలాగే నా దగ్గర కొంచెం కొంచెం ఆర్గానిక్ బెల్లం ఉంటే తీసుకున్నానండి. ఇలాగ రెండింటిని కలిపి ఇలాగ మనం మరగపెట్టేసుకుంటున్నాము. ఇలాగ మరిగించుకొని పక్కకు పెట్టేసుకోండి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి జీడిపప్పు, బాదము, కిస్మిస్, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలండి, కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసుకొని సన్నగా తరిగేలా వేసుకొని ఫ్రై చేసుకోండి. బాగుంటుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి.
ఇలాగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఇదిగోండి, ఇలాగా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే గిన్నెలోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బియ్యము అలాగే కొబ్బరి ముక్కలు ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాము. ఒక్కసారి స్పూన్తో కలిపి వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఫ్లేమ్ అనేది స్లోగా ఉండాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, తొందరగా గడ్డకట్టేస్తుంది. కాబట్టి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి ఓపిక్గా కలపండి. ఓపిక్గా తిప్పుతూ ఉంటే ఇది మనకి గట్టి పడుతుంది. కొంచెం కలిపేటప్పుడు కొంచెం ఓపిక చేసుకొని స్లోగా కలుపుతూ ఇదంతా మనము కరిగించేసుకోవాలి. చూడండి, ఇలాగ మనం అంటూ ఉంటేనే మనకి గట్టి పడిపోతుంది. ఇలాగా తిప్పుతూ తిప్పుతూ మనము స్లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఆ తర్వాత మనకి ఇది చక్కగా దగ్గరకు వచ్చేస్తుందండి. చిక్క పడుతుంది, దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా కరిగించి పెట్టేసుకున్న బెల్లంని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. ఫ్లేమ్ మాత్రం స్లోలో స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. చూసారా, కొంచెం ఇది దగ్గరకు వచ్చేసింది మనకి. ఇప్పుడు మనం ముందుగా కరిగి పెట్ కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం పాకాన్ని ఇందులో వేసుకుందాము. ఇదిగోండి, ఇలా స్ట్రైనర్ సహాయంతో బెల్లాన్ని కూడా ఇలా వడగట్టి వేసుకోండి. నేను బెల్లం నీళ్ళన్నీ వేసేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని మళ్ళీ కొంచెం మనం కలుపుకోవాలి. కొంచెం ఓపిక చేసుకొని కలుపుకుంటే మనకి కమ్మనైన స్వీట్ అనేది రెడీ అవుతుందండి. కొంచెం కలపడమే కష్టము, మిగతాదంతా ఈజీ అండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు చక్కనైన స్వీట్ రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. నోట్లో వేస్తూనే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇలాగా నేను ఇదంతా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలాగా మనకి చక్కగా హల్వా లాగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా గట్టిగా అయిపోయి మనకి చక్కగా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకోండి. ఇలాచీ పొడి అలాగే ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాము, బాదము, జీడిపప్పు, అలాగే కొబ్బరి ముక్కలు, కొంచెం కిస్మిస్. ఇప్పుడు ఇవన్నిటిని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను పైనుంచి. ఈ కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇదంతా కలుపుతూ మనం ఫ్రై చేసుకుందాం మళ్ళీ ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఎంత చక్కగా హల్వా లాగా వచ్చేస్తుంది.
ఇలాగా మనకి దగ్గరికి వచ్చేసి మంచి హల్వా టైప్ వచ్చేస్తుందండి ఇది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనము. మనకి రెడీ అయిపోయిందండి స్వీట్. ఇంతే అండి, ఎంతో సింపుల్గా పిల్లలకు కూడా హెల్త్కి మంచిదండి. ఎందుకంటే కొబ్బరి పాలు ఉన్నాయి కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి అప్పటికప్పుడు పది నిమిషాల్లో మనం చేసి ఇచ్చేయచ్చు. ఇలాగా చక్కగా ఒక బౌల్లోకి వేసుకొని పైనుంచి నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిల్లోంచి కొన్ని తీసుకొని ఇలా పైనుంచి వేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు ఖచ్చితంగా తెలియచేయండి. Thank you so much అండి.